మనమైతే కాళ్ళు తుడుచుకోవడానికి మాత్రమే చిన్న చిన్న మ్యాట్లు అయితే వాడతాం. ఇదైతే జూలియా అంటారు ఇక్కడ. ఇది లేనిదే Kuwait ఇల్లు అంటూ ఉండదు. ఒక్కొక్క ఇంట్లో మూడేసి నాలుగేసి ఉంటాయి. ఖచ్చితంగా ఆ ఇంట్లో పని మనుషులకి, డ్రైవర్కి బాగా పని ఎక్కువైంది ఏంటి అంటే ఈ జూలియాలు కడిగించడమే ఎక్కువ పని. ఇవి లేనిదే కింద నడలేము, కూర్చోలేము. ప్రతి ఇంట్లో ప్రతి దగ్గర ఇది వాడతారు, ఖచ్చితంగా వాడాల్సిందే. కష్టమైన పని ఏమైనా ఉందంటే దీన్ని ఉతకడం, దీన్ని ఆరబెట్టడం, దీన్ని ఎత్తడం, దీన్ని మోయడం, ఇవే ఈ Kuwait ఇంట్లో బాగా బరువైన పనులు అయితే ఇవే ఉంటాయి. ఖచ్చితంగా 3-4 ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఒకటి మాసిపోగానే ఒకటి తీయించేసి ఉతికి మళ్ళీ ఇంకోటి వేస్తారు. మళ్ళీ అది మాసిపోగానే మళ్ళీ అది తీసి మళ్ళీ ఇంకోటి వేస్తారు. అందుకే 70-80% మంది ఇంట్లో పని మనిషి చేత, డ్రైవర్ల చేత కడిగిస్తారు. ఒక 20% 30% మందే బయట కడిగించడానికి, ఉతికించడానికి అయితే ఇస్తారు వీటిని. ఇలా చిన్న చిన్న ఫ్యామిలీ ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా బయటే ఉతికించడానికి ఇస్తారు. ఎందుకంటే ఉతకడానికి కూడా ప్లేస్ అనేది కావాలి. దీనికి ప్లేస్ లేకుండా ఉంటే కనుక బయటకైతే ఉతికించడానికి ఇస్తారు. అలా మా ఇంట్లో అయితే 3 రోజుల క్రిందట ఉతికించడానికి ఇస్తే ఈ రోజు అయితే తీసుకొచ్చి ఇచ్చారు. నాకు ఈ ఇంట్లో దొరికినంత స్వేచ్ఛ ఏ ఇంట్లోనే దొరకలేదు. ఈ 7 సంవత్సరాల్లో ఈ ఇల్లు the best అయిన ఇల్లు నాకు ఇది.